హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న తరుణంలో ఎన్నికల వ్యూహాలపైనే కాదు, తన పాలనలో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తున్నారు. ఒక పక్క ప్రతిపక్షాల విమర్శలను ధీటుగా ఎదుర్కొంటూనే మరోపక్క పాలనతో తన మార్క్ చూపిస్తూ భవిష్యత్ ఎన్నికలకు సమాయత్తం కూడా అవుతున్నారు, అంటే సిద్ధమవుతున్నారు. అన్ని వర్గాలను సంతృప్తిపరిచే క్రమంలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. AP CM YS Jaganmohan Reddy తమను పట్టించుకోవడం లేదని అసహనం వ్యక్తం చేస్తున్న వాలంటీర్లకు గుడ్ న్యూస్ చెప్పారు. గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో పనిచేసే వాలంటీర్లకు ఇప్పటి వరకు 5,000 రూపాయల చొప్పున గౌరవ వేతనం ఇస్తున్న ఏపీ ప్రభుత్వం వారిని మరింత ప్రోత్సహించే దిశగా అడుగులు వేస్తోంది. ఇంటింటికి రేషన్ పంపిణీ పర్యవేక్షణకు ప్రోత్సాహకంగా 750 రూపాయలు చెల్లించేందుకు సిద్ధమైంది. ఈ నెలలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన పౌర సరఫరాల శాఖ సంబంధించిన సమీక్ష సమావేశంలో ఈ కీలక నిర్ణయం తీసుకున్నారట. ఇంటింటికి రేషన్ పంపిణీలో విలేజ్ వాలంటీర్లను మరింత భాగస్వామ్యులను చేయడం కోసం 750 రూపాయల ప్రోత్సాహకాన్ని అందించాలని నిర్ణయించారట. అయితే ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అన్నది మాత్రం ఇంకా స్పష్టంగా తెలియాల్సి ఉంది. త్వరలోనే దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉందని కూడా చెబుతూ ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటింటికి రేషన్ పంపిణీలో విలేజ్ వాలంటీర్లు కీలక భూమిక పోషిస్తున్నారు. ఈ క్రమంలోనే వారికి ఈ ప్రోత్సాహకాన్ని అందజేయనున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. ఇక ఈ మొత్తాన్ని ప్రతి నెల పౌర సరఫరాల శాఖ ద్వారా నేరుగా వాలంటీర్లకు అందించడానికి రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఏపీలో Ys Jagan ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఇంటికి నేరుగా ప్రభుత్వ పథకాలు ఇంకా వివిధ రకాల సేవలు అందడం కోసం వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ప్రతిపక్షాల నుంచి ఎన్ని విమర్శలు ఎదుర్కొంటున్నప్పటికీ జగన్ సర్కార్ వాలంటీర్ల వ్యవస్థను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని కొనసాగిస్తున్నారు కూడా.